హలో అండి, నిన్న నేనేమో మార్కెట్కి వెళ్ళాను. అయితే బండి పైన మేకప్ సామాన్ అయితే చూశాను. ఫస్ట్ టైం చూసి పిల్లల కోసం అనుకున్నా. అయితే నాకు ఒక డౌట్ వచ్చిందనమాట, చిన్న అంత చిన్నవి పిల్లలకి ఎలా అవుతాయి అని. డౌట్ క్లియర్ చేసుకోకపోతే నా డౌట్ ఇంకా మథురలోనే ఉండిపోద్దని చెప్పి ఇంకా బండి అయితే దిగి హిందీ రాకపోయినా మా ఆయన చేత అయితే అడిగించాను అనమాట. ఇప్పుడు నీకు అవసరమా అన్నట్టయితే మా ఆయన చూశారు. కానీ నా డౌట్ అయితే క్లియర్ అవ్వాలి కదా. అయితే నిజంగానే అవి పిల్లలకి కాదు అని చెప్పారు. అవి వచ్చేసి చిన్న రాధాకృష్ణ బొమ్మలు అయితే ఉంటాయి కదండి, వాటిని డెకరేషన్ చేసుకోవటానికి అనమాట. ఇక్కడ వాళ్ళు కృష్ణుడిని ఎక్కువగా పూజిస్తారు. ఆల్మోస్ట్ మథుర అంటేనే కృష్ణుడు, రాధాకృష్ణులకు సంబంధించిన సామాన్లు నిత్యం ఉండడం సహజం. పైగా టూరిస్ట్ ప్లేస్ కూడా. అంటే ఒక కృష్ణాష్టమికే పెడతారు అనుకున్నా, బట్ అన్ని వేళలా పెడతారనమాట. పైగా ఇక్కడ టెంపుల్స్ కూడా ఉంది. నేనైతే ఇంకా టెంపుల్కి వెళ్ళలేదు, వెళ్తే ఖచ్చితంగా ఫుల్ వీడియో అయితే చేస్తాను. సామాన్లు వచ్చేసి డెకరేషన్ చేసి చిన్న ఉయ్యాలలు కూడా ఉన్నాయి చూడండి, చాలా బాగా చేశారు. ఫ్లవర్స్తో ఇంకా గోల్డ్ టైప్లో ఇలా రకరకాలు అయితే ఉన్నాయి. ఈ టెంపుల్ వచ్చేసి పెద్ద టెంపులే అనుకుంటా, నేనైతే ఇంకా వెళ్ళలేదు. వెళ్తే ఖచ్చితంగా నేను వీడియో తీస్తాను. టెంపుల్ వచ్చేసి పైన నరసింహస్వామి అయితే ఉంది, కింద అయితే వేరే దేవుళ్ళు ఉన్నాయి. ఏ టెంపుల్ అర్థం కావట్లేదు. టెంపుల్ ముందు అయితే కలర్స్తో చాలా పెద్ద ముగ్గు వేశారు, బాగుంది. ఇంకా మథురలో ఉండే ప్రతి ఒక్క విషయం మీతో షేర్ చేసుకుంటాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.